అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రైతన్నులందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఇక ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి 9000 రూపాయల చొప్పున జమ చేయాలని నిర్ణయం తీసుకుంది. ఇక ఈ తేదీ నుంచి కూడా ఈ అన్నదాత సుఖీభవ తొలి విడత 9000 రూపాయలు జమ చేయనున్నట్లు కూడా కీలక ప్రకటన జారీ చేసింది. ఇక ఇప్పటికే రైతుల ఖాతాల్లోకి ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 10,000 రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక ఈ డబ్బుల పంపిణీ అనేది ముగిసిన వెంటనే కూడా రైతులందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకాన్ని ఖరీఫ్ సీజన్కు సంబంధించి జమ చేయడం జరుగుతుంది. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా తప్పకుండా ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక ఇప్పటికే రైతుల ఖాతాల్లోకి వర్షాల వల్ల ఎవరి పంటలైతే నష్టపోయారో దాదాపు 2 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఈ పంట నష్టపరిహారం ఎకరానికి 10,000 రూపాయల చొప్పునైతే జమ అవుతూ ఉన్నాయి. ఇక ఈ డబ్బుల పంపిణీ అనేది ముగిసిన వెంటనే కూడా మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత 9000 రూపాయలనైతే విడుదల చేయనున్నట్లు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి రైతులందరూ కూడా ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే అప్లై చేసుకుని మనకి యొక్క పథకం ద్వారా మీరు లబ్ధిని అయితే పొందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా మనకి డబ్బులు అయితే జమ అవుతుంది.